Welcome to RL13 news. గొప్ప పండితులు, తత్వవేత్త మరియు భారతదేశ రెండో రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదిన ఉపాధ్యాయ దినోత్సవం కార్యక్రమంలో మరియు పర్యావరణాన్ని రక్షించడానికి ఈ వినాయక చవితి ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుని ప్రతిమలను పూజించాలని 76వ బీజేపీ నాయకులు జీలకర్ర రమణ, భువనేశ్వరి ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయక ప్రతిమల కార్యక్రమంలో మరియు 64వ వార్డు గంగవరం గ్రామంలో గరికిన పైడిరాజు, పేర్ల అప్పారావు, మాధారావు ఆధ్వర్యంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో బీజేపీ గాజువాక కన్వీనర్ కర్ణరెడ్డి నరసింహరావు, బీజేపీ నాయకులు దిలీప్.
అందరం కూడాను స్టూడెంట్స్ తరపు నుంచి నేను చెప్పేది ఒకటేని, మనకి స్వార్థం లేకుండా మన పేరెంట్స్ అండ్ టీచర్స్ ఒకలే కోరుకుంటారు మనం ముందుకు ఎదగాలని. ఎందుకంటే వాళ్ళు ఒక్కలేని వాళ్ళు ఉండే పొజిషన్ లో అక్కడే ఉంటారు, కానీ మనందరం కూడా ముందుకు వెళ్ళాలి అని ఆలోచిస్తూ మనకంతే చాలా బ్లెస్సింగ్స్ ఇస్తారు. కాబట్టి అందరికీ happy Teachers Day sir. Thank you so much. అలానే నన్ను ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసిన కేఎన్ఆర్ గారికి కూడా thank you so much.
పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. మట్టి గణపతినే పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అనే నినాదంతో గత 10 ఏళ్లుగా జీలకర్ర రమణ గారు, భువనేశ్వరి గారు గాజువాక ప్రాంతంలో 5,000కు పైగా వినాయక విగ్రహాలు మట్టితో తయారు చేయించి ప్రత్యేకంగా చోడవరం దగ్గర ఒక చెరువులో ఉన్నటువంటి పవిత్రమైన మట్టితో ప్రత్యేకంగా తయారు చేయించి ఇక్కడ తీసుకొచ్చి భక్తులందరికీ ఉచితంగా పంపిణీ చేస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు వారిద్దరికి.